మీకున్న మెమొరీ పవర్ని తెలుసుకోవడం కోసం ఈ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాను. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఇక్కడ కనిపిస్తున్న కొన్ని కేక్స్ పైన అనుకోకుండా ఒక Honey bee వచ్చి పడిపోతుంది. కేక్స్ అన్నీ కదులుతున్నాయి, వాటి పొజిషన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. అయితే చివరికి Honey bee ఏ కేక్ పైన పడిందో కనిపెట్టి చెప్పగలుగుతారా? ఓన్లీ టూ పర్సెంట్ పీపుల్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇది మీ I ఫోకస్కి టెస్ట్. చూద్దాం మరి ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. Time up. Answer D అని అనుకున్న వాళ్ళు వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ కొంచెం హార్డ్ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న ఒక్క డ్రమ్లో అనుకోకుండా ఒక ర్యాట్ వచ్చి పడిపోతుంది. డ్రమ్స్ అన్నీ కదులుతున్నాయి, వాటి పొజిషన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. అయితే చివరికి ర్యాట్ ఏ డ్రమ్లో పడిందో కనిపెట్టి చెప్పగలుగుతారా? ఇది మీ I ఫోకస్కి టెస్ట్. బాగా గమనించండి, బాగా అబ్జర్వ్ చేయండి. Time up. నేనైతే ఆన్సర్ ఏ అని అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్ని చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఉన్న ఇమేజ్లో ఒకటి మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. అదేదో గెస్ చేసి టెన్ సెకండ్స్లో చెప్పండి. చాలా జాగ్రత్తగా చూడండి, అన్నీ సేమ్ లాగా ఉన్నాయి, బట్ ఒక్కటి మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. Time up. మీరు కూడా ఇదే అనుకున్నారా? అయితే లైక్ చేయండి. నెక్స్ట్, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇమేజ్ని చాలా జాగ్రత్తగా చూడండి. దీంట్లో ఏ అనే పిక్చర్ ఆధారంగా బి అనే పిక్చర్లో త్రీ డిఫరెన్సెస్ ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో గెస్ చేసి కామెంట్ చేయండి. Time up. మీరు కూడా ఇవే త్రీ డిఫరెన్సెస్ అనుకుంటే వీడియోను లైక్ చేయండి. లాస్ట్ క్వశ్చన్, అనుపమ గారి హెడ్సెట్ అనుకోకుండా ఒక బాస్కెట్లో పడిపోతుంది. బాస్కెట్స్ అన్నీ కదులుతున్నాయి, వాటి పొజిషన్స్ అన్నీ చేంజ్ అవుతున్నాయి. అయితే చివరికి హెడ్సెట్ ఎందులో పడిందో కనిపెట్టి చెప్పగలుగుతారా? ఓన్లీ టూ పర్సెంట్ పీపుల్ మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారు. ఆన్సర్ తెలిసిన వాళ్ళు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇది మీ I ఫోకస్కి టెస్ట్. నేనైతే ఆన్సర్ సి అని అనుకుంటున్నాను. మీరు కూడా సి అనుకుంటే వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఫైవ్ క్వశ్చన్స్లలో మీరు ఎన్నింటి కరెక్ట్గా ఆన్సర్ని చెప్పారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ మెమొరీ గేమ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతకంటే ముందు వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thank you.